ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉప ముఖ్యమంత్రి అరెస్టు తీవ్ర ఆందోళనలో నాయకుల వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం బీఆర్ఎస్ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ తాటికొండ రాజయ్య, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఇండ్ల వద్దకు చేరుకున్న పోలీసులు అరెస్ట్ చేయనున్నారట. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ఆరోగ్య పరిస్థితులు అధ్యయనం కోసం బీఆర్ఎస్ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే డాక్టర్ తాటికొండ రాజయ్య ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు గాంధీ హాస్పిటల్కు బీఆర్ఎస్ త్రిసభ్య కమిటీ వెళ్లనుంది. డాక్టర్ తాటికొండ రాజయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అయితే ఉన్నారు. నేటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో పలు ఆసుపత్రులను సందర్శించనున్నట్లు త్రిసభ్య కమిటీ ప్రకటించింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మాణాత్మక నివేదికను అందించిందని కమిటీ. అయితే ఈ తరుణంలో తాటికొండ రాజయ్య, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ను, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ను ఇండ్ల వద్ద చేరుకొని పోలీసులు అయితే అరెస్ట్ చేయనున్నారట. సో మొత్తానికి రాష్ట్రంలో తీవ్ర అలజడి. మొత్తానికి అయితే ఏం జరుగుతుందని.